సో నిన్నైతే గోప్రో పాడైపోయింది అన్నా కదా, యాక్చువల్ ఇదే గోప్రో హెల్మెట్ ఫిక్స్ చేసేది. అండ్ ఈ గోప్రో వచ్చేసి నిన్న ఇంటికి వెళ్ళంగానే బ్యాటరీ చేంజ్ చేసా. బ్యాటరీ ఆల్రెడీ దీంట్లో ఇన్బిల్డ్ ఉన్న బ్యాటరీ వచ్చేసి లూజ్ అయిపోయింది, బయటకు వచ్చేసింది కొంచెం, అందుకని ఆగిపోయింది. ఆన్ అవ్వట్లేదు ఛార్జింగ్ పెట్టినా ఏం పెట్టినా కూడా. చూస్తున్నారు కదా, ఇదే బ్యాటరీ. దీనికే మినిమం గోప్రోకి వచ్చేసి 30, పైన కేస్ కనిపిస్తుంది కదా, ఇది 10,000. బ్లాక్ కలర్ మౌంట్ కనిపిస్తుంది కదా, ఈ కేసు పైన కేసు మన ఫోన్ పౌచ్ టైప్. సో దీనికి వచ్చేసి ఇది ఇక్కడ మైక్ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఛార్జ్ పెట్టుకోవచ్చు. ఇది HDMI cable, అంటే లైవ్ స్ట్రీమ్ చేసినప్పుడు పెట్టుకునే కేబుల్. సో 3 కేబుల్స్ ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి ఆన్ అయితే అవుతుంది. నేనైతే ఎంత భయపడ్డా అంటే లిటరల్లీ ఇలా పాడైపోయిందేమో అనుకొని, లిటరల్లీ పాడైపోయింది అనుకొని నేనైతే చాలా భయపడ్డా. ఎందుకంటే ఒకసారి పాడైపోతే దానికి రిపేర్ అవ్వదు. ఇది యాక్చువల్లీ గోప్రో అనేది వేరే కెమెరాస్ ఏమన్నా రిపేర్ అవ్వచ్చు, కానీ గోప్రో వచ్చేసి రిపేర్ అవ్వదు. సో రిప్లేస్ కన్ఫామ్గా రిప్లేస్ అవుతుంది. బట్ రీప్లేస్ వచ్చేసి న్యూఢిల్లీ ఉంది, మినిమం 4 డేస్ అవుతుంది. సో ఎవరిదైనా గోప్రో ఇలా రిపేర్ అయితే పని చేయకపోతే నేను వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తా, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో నాకైతే ఒకసారి అయింది, మళ్ళీ ఇది వారంటీలోనే ఉంది, మళ్ళీ రీప్లేస్ చేసుకోవచ్చు నేను. అండ్ మా totally 1 year Indian, 1 year international warranty ఉంటుంది. మొత్తం టోటల్ 2 ఇయర్స్ ఉంటుంది కాబట్టి ఉంటుంది వారంటీ, నాకు ఇంకా ఉంది. అండ్ ఎవరిదైనా అలా రిపేర్ అయ్యి ఉంటే రీప్లేస్ చేసేసుకోండి. వాళ్ళ వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో అండ్ కింద కామెంట్ బాక్స్లో పిన్ చేస్తా. సో అందరికీ టాటా, బై బై. ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ కొట్టండి.